ఓ welcome welcome. ఎంత చేట రూమ్ వేణుమో.
ఈరోండి బాబు, శుభం లోపలికి వస్తే చాట లోట అంటాడేటి?
ఓ ఎంత చేట, ఎంత డౌట్.
రూమ్ కావాలి.
డబుల్ రూమో?
సింగిల్ రూమ్ ఇచ్చినా పర్వాలేదు, మీ ఇద్దరం డబుల్ చేసుకుంటాం.
ఓ ఎంత చేట తెలుగు కామెడీయో.
இதோ யார் நீ? ரூம் வேணுமா ராஜா?
అయ్యో బాబోయ్, ఇంతసేపు వీడు చాట చాట అన్నాడు, మధ్యలో ఈవిడొచ్చి రాజా అంటుంది. ఈ చేతరాని ఎవరు?
వీడిదా నా పెండ్లం వాడు, జ్ఞాన్ మలయాళి.
ఆహా,
వీడిదా తమిళ పన్ను.
ఓ ఎంత మిక్స్డ్ కామెడియో, ఎంత చేట.
కరెక్ట్ కరెక్ట్.
எந்த கரெக்ட்? நீ சும்மா. ఇప్పుడు சொல்லுங்க, யார் நீ? హస్బెండ్ అండ్ వైఫ్ వాడా?
కాదు,
ఇలియో?
ఇల్లిలియో.
మరి ఈడకి ఎందుకు వందాచ్చు?
హనీమూన్కి.
హనీమూన్ కా?
హస్బెండ్ అండ్ వైఫ్ అల్లిలియో హనీమూన్కు వందాచో. రొంబ మేనర్స్ ఇల్లియో.
ఇల్లిలో రొంప గల్లిల్లో.
ఎంత ఇల్లిలియో, ఎంత గల్లిలియో.
అరే ఇందా నుంచి ఇల్లిల్లో గల్లిల్లో ఇలా ఎంతసేపు నన్ను గిల్లి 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 నీకు సమాధానం చెప్పలేక నా నాలుగు ఎండిపోతుంది.
ఓ దాహం వచ్చో. వెళ్ళం వెళ్ళం
ఇదేటిది వెళ్ళం వెళ్ళమని వెళ్ళిపోయేటి?
వెళ్ళం అంటే వాళ్ళ భాషలో నీళ్ళని అర్థం.
ఓహో, మరి వెళ్తారంటే ఎవరిని తన్ని?
తన్ని తన్ని.
షడప్. తన్ని అన్నా వెళ్ళ అన్నా నీళ్ళనే అర్థం.
ఓహో, ఎక్కడికి వెళ్ళక ఇక్కడే ఉండు.
వెళ్ళం వెళ్ళం.
అబ్బా, ఈ న్యూసెన్స్ అంతా అనవసరం. రూమ్ ఇవ్వండి.
ఇదో చూడు కుట్టి, ఇంత హోటలు రొంబ ఫ్యామిలీ టైప్ హోటలు. నీ పండ్రది క్రిమినల్ పనన్నా కూడా రొంబ ఫ్యామిలీ టైప్ లో పనువాలా.
நீ சும்மா. இந்த பார் ராஜா, నీ కపిలు రొంబ గుడ్ కపిల్ మాదిరి இருக்காரு.
పాడతాను చెప్పమ్మా. ఇరికేమిటి బాగా ఇరుక్కున్నావు.
நீ சும்மா, ரொம்ப కామెడీ బాయ్.
అబ్బో
అబ్బా, రూమ్ నెంబర్ ఎంత? కీస్ ఇవ్వండి.
12.
12 రా, ఏదో 100లో చెప్పేటి.
ఎంత చేట,
ఓ అమ్మో, ఏం లేదురా బాబు.
ఎంత చేట
వారిని అమ్మ కడుపు మారదు.
అల్లిలియో.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్, బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?